నమస్కారం. ఎన్నికలు వస్తున్నాయి. ఓటు వేయటం మన హక్కు అనుకుంటున్నాం, కాదు, హక్కుతో పాటు బాధ్యత కూడా. వచ్చే ఐదు సంవత్సరాలు మన భవిష్యత్తుని నిర్దేశించేది మనం ఆచితూచి వేసే ఓటే. ఓటు ప్రజాస్వామ్య విలువలకి ముఖ్యం. పోయినసారి ఎన్నికల్లో చాలా తక్కువ శాతం పోలింగ్ నమోదైందిట. ముఖ్యంగా చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసేవాళ్ళు ఆ ఏరియాలో. కారణం ఏంటంటే నిరాసక్తత. మనం ఓటు వేసినంత మాత్రమే ఒరిగేదే ఉంది అన్న స్తబ్దత. ఆ స్తబ్దతను వదిలేయండి. మీకోసం, మీ భవిష్యత్ తరాని కోసం, వచ్చే ఐదేళ్ల భవిష్యత్తు కోసం మీరు ఓటు వేయాలి, వేసి తీరాలి. ఎందుకంటే అది మీ బాధ్యత కూడా, గుర్తుంచుకోండి. నాకు తెలియగలుగుతాను, మనం అసలు సినిమా టికెట్ల కోసం ఎంతో ఆలోచిస్తాం. ఏదో బాగా బిజీగా ఉన్న హోటల్లో మన వంతు రావటం కోసం బయట కూర్చుని వెయిట్ చేస్తుంటాం. క్రికెట్ టికెట్ల కోసం చెప్పనక్కర్లేదు. మరి ఇంత ఓపిక ఉండి మన ఒక్కరోజు సరదా కోసం మనం ఆలోచిస్తున్నామే, ఇంత టైం ఇస్తున్నామే, మరి ఐదేళ్ల పాటు మన భవిష్యత్తుని నిర్దేశించే ప్రజాప్రతినిధుల్ని ఎన్నుకోవటానికి ఎందుకు ఒక్కరోజు కూడా మనం స్పెండ్ చేయలేకపోతున్నాం? ఆలోచించండి. మర్చిపోకుండా ఓటు వేయండి. మీరు ఓటు వేయటం ఎందుకు ముఖ్యమంటే, చదువుకున్న వాళ్ళు, విజ్ఞతతో ఉన్న వాళ్ళు ఆలోచించి ఓటు వేయకపోతే ప్రలోభాలకి లొంగి ఒక క్వార్టర్ సీసాకో వెయ్యి రూపాయలకో బిర్యానీకో ఆశపడి ఈ రోజు గడిస్తే చాలు కదా అని చెప్పేసి అనుకునే బడుగు జీవులు వాళ్ళు ఓట్లేస్తే అటువంటి వాళ్ళే ఎన్నికయ్యి ప్రజా ప్రజాప్రతినిధులుగా ఉండి మనల్ని పరిపాలించడానికి అంటారు. ఎప్పుడైతే డబ్బు ఖర్చు పెట్టి వాళ్ళు ఎన్నికల్లో విజయం సాధిస్తారో మరి ఆ డబ్బు కూడా వెనక్కి రా రాబట్టుకోవటానికి వాళ్ళు ప్రయత్నిస్తారు. అందుకే రాజకీయాలు ఇంత అస్తవ్యస్తంగా తయారవుతున్నాయి. మర్చిపోకుండా
ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్యమైన మన దేశంలో ఎన్నికల ప్రక్రియని అద్భుతంగా నిర్వహిస్తుంది. ప్రతి ఓటర్ని చేరుకోవాలని ఎన్నికల సంఘం భగీరథ ప్రయత్నం చేస్తుంది. కొండలు, గుట్టలు, వాగులు, వంకులు, నదులు, సముద్రాలు వీటన్నిటి నుంచి ప్రయాణించి ప్రతి ఓటర్ని చేరుకోవటానికి ప్రయత్నిస్తుంది. ఎంత కష్టపడుతున్న ఎన్నికల సంఘానికి మనం ఆసరాగా ఉండటం అంటే కేవలం మనం ఒక్కరోజు బద్ధకాన్ని వదిలించుకుని ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించటానికి ఓటు వేయటం మనం మర్చిపోకూడదు. అది మన బాధ్యతే కాదు, హక్కు కూడా. హక్కే కాదు, బాధ్యత కూడా.
ప్రజాస్వామ్యంలో ఓటు చాలా పవిత్రమైంది. మన దేశంలో ఓటు అనేది ప్రాథమిక హక్కు కూడా. అందుకే ఎన్నికల వేళ ఓటు హక్కును కాపాడేందుకు ఎన్నికల సంస్థ అన్ని చర్యలు తీసుకుంటుంది. ఇందులో భాగంగానే అరుణాచల్ ప్రదేశ్లో ఒకే ఒక్క ఓటు కోసం, అది మహిళా ఓటర్ కోసం, నడక మార్గంలో ముప్పై తొమ్మిది కిలోమీటర్లు ట్రెక్కింగ్ చేసుకుంటూ ఆ ఓటుని ఆమె వేయటానికి కావలసిన పరిస్థితుల్ని ఎన్నికల కమిషన్ సృష్టించింది.
ఈసారి ఎన్నికల్లో మీరు బాధ్యతాయుతంగా ఓటేయండి. నమస్తే.